శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో హేమ మండల సమాఖ్యలో మహిళా గ్రామ సంఘాలకు EC సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సంఘాలకు బుక్ కీపింగ్ లోన్ మంజూరు గురించి, సంఘాలు ఏ విధంగా ఉండాలనే విషయంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఇందులో సిసి సన్నప్ప, భాస్కర్, నాగరాజు, లక్ష్మి, నరసింహమూర్తి, వీరేష్, హేమ మండల అధ్యక్షులు లలితమ్మ, సభ్యులు, మహిళా సంఘాలు, లీడర్లు తదితరులు పాల్గొన్నారు.
TEJA NEWSకి నా ధన్యవాదాలు, స్వాగతం చెప్తున్నాను.
గట్టిగా మాట్లాడండి.
నా పేరు లలితమ్మ, హేమ మండల సమాఖ్య అధ్యక్షురాలిని. మా హేమ మండల సమాఖ్యలో 47 వివోలు ఉన్నాయి. 47 వివోలో అన్నీ కలుస్తాయి. 19వ తారీఖు జీబీ మీటింగ్ ఉంటుంది. మళ్ళీ యానిమేటర్ మీటింగ్ వచ్చేసి 5వ తారీఖు ఉంటుంది. ఇది శ్రీనిధి, సిఎఫ్ అన్ని రికవరీలు బాగానే ఉన్నాయి. ఇక 47 వివోకి పొదుపు కడుతున్నారు. మళ్ళీ 45 వివోలో సిఎఫ్ ఉంది, శ్రీనిధి ఉంది. అంతర్గత ఇది మళ్ళీ వచ్చేసి ఉన్నతి పెట్టినాము SC STకి. అన్ని రికవరీలు బాగానే వస్తున్నాయి. ధన్యవాదాలు.